శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ శ్రీ ఆదిపరాశక్తి భువనేశ్వరిమాత దేవాలయంలో పౌర్ణమి తిథిని పురస్కరించుకొని హోమము అద్భుతంగా జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మాసము దత్త జయంతి రావడం చాలా విశిష్టత, విశేషము. దత్త జయంతి పౌర్ణమి రెండు కూడా కలవడం ద్వారా దత్తాత్రేయ స్వామివారికి విశేషముగా అభిషేకములు, అదే విధముగా పౌర్ణమి నాడు సందర్భంగా రెండు కూడా చేసుకొని దత్త హోమము, పౌర్ణమి దుర్గాయాగము మన అమ్మవారి దేవాలయంలో భక్తుల చేత నిర్వహించడం జరిగినది. మరి ఇట్టి అద్భుతమైన కార్యక్రమాలు తేదీ నాలుగు గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు దత్త జయంతి స్వామివారికి దత్తాత్రేయుడికి అభిషేకములు నిర్వహించబడును. పదకొండు నిమిషములకు దుర్గాయాగము, దత్తయాగము విశేషముగా భక్తుల చేత నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇట్టి అద్భుతమైన కార్యక్రమంలో భక్తులు మహాశయులందరూ కూడా పాల్గొని ఆ యొక్క అమ్మవారి అదేవిధంగా దత్తాత్రేయ స్వామి పరిపూర్ణ కరుణా కటాక్షాలు పొందగలరు.
కుజదోషం ఉన్న వాళ్ళకి, కాల కాలసర్పదోషము, కుజదోషము పెళ్లి కాని వాళ్ళు
దత్తాత్రేయుడు అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజిస్తే దత్తాత్రేయుడు గురు భగవానుడు సృష్టికర్త. మరి దత్తాత్రేయుడు స్వామి అనుగ్రహం పొందడం అనేది ఒక అద్భుతమైన విశిష్టత. ఏ కార్యక్రమం చేసినచో దత్త అనుగ్రహం, దత్తాత్రేయ అనుగ్రహం పొందితే మనకు ఉద్యోగపరంగా, కళ్యాణపరంగా, ఆరోగ్యపరంగా సకల నూతన గృహాలు కూడా, భూ సమస్యలు కూడా తొలగిపోవును. దత్తాత్రేయుడి చుట్టూ కూడా నాలుగు కుక్కలు ఎప్పుడు కూడా ఉంటాయి. కుక్కలు అనగా మనం ఏమనుకుంటామంటే జీవులు, కానీ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలు, నాలుగు వేదాలు. అంటే సృష్టి మొదలైంది వేదముతోటే, సృష్టి అంతమయ్యేది కూడా వేదముతోటే. అంటే అద్భుతమైన శక్తి ఉన్నది ఒక దత్తాత్రేయుడికి మాత్రమే. ఇట్టి దత్త జయంతి పురస్కరించుకొని, పౌర్ణమి పురస్కరించుకొని అంగరంగ వైభవంగా మన ఆదిపరాశక్తి దేవాలయంలో ఉదయం తొమ్మిది గంటలకు దత్తాత్రేయ స్వామివారికి విశేషముగా భక్తుల చేత అభిషేక కార్యక్రమములు నిర్వహించి పదకొండు గంటలకు దత్త హోమము, దుర్గాయాగము నిర్వహించబడుతున్నది.
రాసిస్తావా?
ఇట్టి అద్భుతమైన కార్యక్రమంలో భక్త మహాశయులందరూ కూడా పాల్గొని పన్నెండు ముప్పై ఐదు నిమిషములకు పల్లకి సేవ, ఒంటి గంట పదిహేను నిమిషములకు అన్న వితరణ కార్యక్రమం కూడా నిర్వహించబడుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భక్త మహాశయులందరూ కూడా పాల్గొని తీర్థ ప్రసాదము స్వీకరించి ఆ దత్తాత్రేయుడి అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు పొందగలరు.
కుజదోషం.
కుజదోషము, కాలసర్పదోషము, రాహుకేతుల దోషాలు, సర్వదోషాలు కూడా తొలగిపోవును ఈ దత్తాత్రేయ స్వామి అభిషేకంలో, హోమంలో పాల్గొన్నచో. ఇది విశిష్టత. అంటే ఒకే గ్రహము కాదు, సకల మృత్యుంజయ దోషాలు కూడా తొలగిపోయి, ప్రమాదాలు కూడా తొలగిపోయి గురువు అనేది ప్రత్యేకముగా గురు బలం అనేది రావడం జరుగుతుంది. గురు అనుగ్రహం ఉంటే ఏది అయినా కూడా మనకు అనుకున్నట్టు విజయాన్ని సాధిస్తాము. శ్రీ దత్తాత్రేయ స్వామి భగవానికి జై, దేవి మాతాకి జై.